ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా పింఛన్లు మంజూరు చేసింది. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు గ్రామంలో శుక్రవారం ఏవో తిప్పయ్య ఆధ్వర్యంలో, జెడ్పీసీఓ శివశంకర్, టిడిపి నాయకుల ఆధ్వర్యంలో కొత్తగా మంజూరైన పింఛన్దారులకు పింఛన్ అందజేశారు.
అందరికీ నమస్కారము. ఒరిజినల్గా అనంతపురం జిల్లాకు నాలుగు వేల నాలుగు వందల అరవై మూడు పెన్షన్లు, విడో పెన్షన్స్ అండ్ సీకేడి సంబంధించి పెన్షన్లను మంజూరు చేయడం అనేది నాలుగు వేల నాలుగు వందల అరవై మూడు. అలాగే మన మండలానికి ఓన్లీ నూట ముప్పై మూడు మాత్రమే పెన్షన్లు మంజూరు కాబడినవి. ఈరోజే డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. సాధ్యమైనంత వరకు అన్నీ కూడా పెన్షన్లు పంపిణీ జ- జ- జరిపేదానికే ఈరోజు సకాలంలో ఆ, పెన్షన్ పెన్షన్లు పంపిణీ చేసేదానికి ప్లాన్ చేస్తారు. ఒకటి ఒంటి గంట లోపల ఆల్మోస్ట్ ఆల్ అన్ని పెన్షన్లు కూడా ఆ, బటవాడా చేయబడుతుంది. అందువల్ల ఆ, ఉన్న విషయం తెలియజేయడం అనేది. Thank you.